మీరు పూజ చేసేటప్పుడు ఈ సంకేతాలు కనుక మీకు కనిపించాయి అంటే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటారు కదా. అలానే ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకు ఎన్ని కష్టాలున్నా దేవుణ్ణి పూజించడం మాత్రం మర్చిపోవద్దు. ఏదో ఒక రోజున మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే మన ఇంట్లో దీపం వెలిగించే సమయంలో దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను మనకు పంపిస్తారట. ఆ శుభ సంకేతాలను కనుక మీరు గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి కోట్ల ఆస్తులు వస్తాయి. మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తే ఎలాంటి సంకేతాలు తెలియజేస్తాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై మధ్యలో ఎవరికైనా మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండా కన్నీళ్లు వచ్చేస్తాయి. దీపారాధన సమయంలో మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుందని అర్థం. మీ కష్టాలు తీరిపోబోతున్నాయి. అలానే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి దేవుని ముఖంలో చిరునవ్వు ఉంటుంది. హారతి సమయంలో దేవుడు నవ్వుతున్నట్లుగా కనిపిస్తే చాలా శుభంగా భావించాలి. ఎవరికైనా ఇలా కనిపిస్తే మాత్రం ఇక మీ జన్మ ధన్యమైనట్లే. మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతాయి. అలానే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చేయి కాలుతుంది. ఇలా జరిగితే అశుభంగా భావించాలి. పూజలో మీ చెయ్యి కాలితే మీరు ఏదో తప్పు చేశారని అర్థం. కాబట్టి ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించాలి. అలానే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలానే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు వినిపిస్తాయి. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి రాబోతుంది. అలానే మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటారు. ఇలా అనిపిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. ఇంటికి అదృష్టం రాబోతుంది. అలానే ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం అలానే వెలుగుతూ ఉంటుంది. ఇలా జరిగితే చాలా అదృష్టంగా భావించాలి. అలానే పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజ దేవుని ఆశీర్వాదం లభించింది అని అర్థం. పూజలకు దేవుడు సంతోషపడ్డారని అర్థం. అలానే ఇంట్లో దీపం వెలి దీపారాధన చేసే సమయంలో దేవుడి పటం నుండి పువ్వులు పడితే చాలా శుభ సంకేతం. దేవుడికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే పూజకు దేవుడు సంతోషించి ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం. ఇక ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించి మీ బీరువాలో పెట్టుకుంటే డబ్బు పరంగా ఇంటికి బాగా కలిసొస్తుంది. జీవితంలో డబ్బు కొరతే ఉండదు. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొంతమందికి ఆవిలింతలు వస్తాయి. పూజ సమయంలో ఆవిలింతలు వస్తే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. అలానే ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుని కుంకుమ చేజారి కింద పడుతుంది. ఇది చాలా అశుభం.
పూజా సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇలా కుంకుమ కింద పడినప్పుడు దాన్ని చీపురుతో ఊడవకుండా చేత్తో తీసేసి పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషం ఉండదు. అలా అలానే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇలా పూజలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. అలానే దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉందని అర్థం. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు. కాబట్టి పూజ గదిలో బల్లి కనిపిస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలానే పూజ గదిలో నల్లచీమలు కనిపిస్తే త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. ఇక కాకికి అలానే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే దానికి ఏదైనా ఆహారాన్ని ఆ కాకికి పెట్టండి. దేవతల ఆశీర్వాదం మీకు ఉంటుంది. అలానే చాలామందికి కూడా కళ్ళలో దేవతలు కనిపిస్తారు. మీ కళ్ళలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. త్వరలోనే శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలానే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తాయి. ఇలా అస్సలు రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలగాలి. అంతేకాని శబ్దం చేస్తూ వెలిగితే పూజలో తప్పు జరుగుతుందని అర్థం. దేవుని పూజలో కొబ్బరికాయ కుళ్ళితే వెంటనే దాన్ని తీసేసి కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలానే దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. మీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలానే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని అర్థం. Lakshmi స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే ఇంటికి కీడు జరగబోతుందని సంకేతం. సో విన్నారు కదండి, ఇవి మీకు కనిపించే సంకేతాలన్నమాట. పూజ చేసేటప్పుడు కనుక మీకు ఇలాంటి సంకేతాలు కనిపిస్తే ఇంట్లో దేవతలు ఉన్నట్లే. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.